బయలుదేరు బయలుదేరు.
అందరికి నమస్కారం. ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలో ప్రజావాణిలో కలెక్టర్ గారు, నేను, అడిషనల్ కలెక్టర్ గారు, అన్ని డిపార్ట్మెంట్ల హెడ్లు ఈరోజు మేము ప్రజావాణిలో కూర్చునడం జరిగింది. దానిలో ముఖ్యంగా ఒకటి ధరణికి సంబంధించిన ల్యాండ్స్ ఇష్యూ. ఆ భూభారతి వచ్చిన తర్వాత అప్లికేషన్స్ పెట్టుకున్నాం. ఆ స్టేటస్ ఏమైనా దాని మీద కొంతమంది రైతులు వచ్చినారు. దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఆ బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి, లింటల్ లెవెల్ ఉన్నాయి, కొన్ని టెక్నికల్ ప్రాబ్లంతో బిల్లు రాని ప్రాబ్లమ్స్. అట్లనే వాళ్ళకి ప్రొసీడింగ్స్ ఇచ్చి శాంక్షన్ ఇచ్చిన తర్వాత ఎల్ టూ ఎల్ వన్ ఆ రెంటింట్లో ఉన్నప్పుడు ఆ రెంటింట్లో ఫోటో క్యాప్చర్ చేసినప్పుడు ఆ స్లాబ్ పడడం వల్ల అట్లా ఒక డెబ్బై ఆరు అట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి, గౌరవ హౌసింగ్ ఎండి గౌతమ్ గారికి లెటర్ రాయమని చెప్పినాం. అవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేసి ఇందిరమ్మ ఇళ్ళకి ఎక్కడ ఇసుకకు కానీ ఇంకా వేరే కానీ బిల్లులకు కానీ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ తొందర తొందరగా చేస్తున్నాం. దాంతోపాటు వేరే చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి. గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రజావాణి తొందరలోనే పరిష్కరించమని చెప్పాం. Thank you.